Hi friends, welcome back to my channel. నేనైతే గోవింద్ టెరకోటాస్ షాప్కి అయితే వచ్చానండి. ఇక్కడ చాలా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇవి సెరమిక్ ఐటమ్స్. ఇందులో చాలా వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి సీజన్ని బట్టి అయితే ఉంటాయండి. ఇక్కడ ఐటమ్స్ ఏ సీజన్కి సంబంధించిన ఆ సీజన్ ఐటమ్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. ఇవి మంత్లీ మంత్లీ అయితే కంటిన్యూగా చేంజ్ అవుతూ ఉంటాయి. సీజన్ని బట్టే కాకుండా సెరమిక్ ఐటమ్స్ అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే సెరమిక్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. పాట్స్ అయితే చాలా వెరైటీస్, చాలా పెద్ద సైజులో, చిన్న సైజులో అయితే చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ సెరమిక్ ఐటమ్స్ చాలా బాగున్నాయి చూడండి. పాట్స్ డిఫరెంట్ షేప్లో ఉన్నాయండి. మనం ప్లాంట్స్ పెట్టుకోవడానికి కానీ చాలా అయితే ఉన్నాయి చూడండి. మనం ఎంట్రన్స్ వెళ్ళగానైతే ఇలా అన్ని కొన్ని అయితే కనిపించాయి. ఇంకా మేము వెళ్ళినప్పుడైతే ఇంకా చాలా ఐటమ్స్ ఇవన్నీ అయితే ట్రక్లో అయితే వేసి అయితే పంపిస్తున్నారు షాప్స్లలోకి. ఇవైతే చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ మనం పాట్లో అయితే డెకరేట్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి. చాలా క్యూట్గా కూడా ఉన్నాయి. ఇవి ఈచ్ వన్ వచ్చి ట్వంటీ రూపీస్ అయితే పడుతుంది. మనము సెల్ఫ్లో కానీ పెట్టుకోవచ్చు, పాట్లో కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్నవి కూడా గిఫ్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. ఇవి దీపావళి సీజన్లో అయితే ఇంకా చాలా తక్కువ ఉంటాయండి. ఎందుకంటే చాలామంది బొమ్మల కొలువు పెడతారు కదా, అప్పుడైతే ఇవి యూజ్ అవుతాయి. అప్పుడు ఇంకా వెరైటీ ఐటమ్స్ కూడా వస్తాయి అన్నమాట. ఇది ఎక్కడ ఉందంటే నాచారము రోడ్ నెంబర్ ఫిఫ్టీన్లో ఉందండి. వాళ్ళ నెంబర్ అయితే నేను ఇక్కడ స్క్రీన్ పైన ఇచ్చాను. కాల్ అయితే చేసి అడ్రస్ అయితే కనుక్కోండి మీరు. ఇది అండి వాళ్ళ నెంబర్ అనమాట. మీరైతే కాల్ చేసి ఇంకా రేట్ కూడా తెలుసుకోవచ్చు, మీకు ఏ ఐటమ్స్ కావాలి. ఇవైతే డెలివరీ అయితే వాళ్ళు చేయట్లేదండి, ఎందుకంటే కొంచెం చాలా ప్రాబ్లం అవుతుందని చెప్పేసి వాళ్ళైతే డెలివరీ అయితే చేయట్లేదు. కానీ చాలా అయితే బాగున్నాయండి బొమ్మలు చూస్తుంటే. చూడండి మీరు ఎంత బాగున్నాయో. ఒక్కొక్క షేప్లో అయితే ఒక్కొక్క యానిమల్స్ అయితే బాగున్నాయండి. హంసలు, డీర్లు, కుందేళ్ళు, టైగర్స్, క్యామెల్, జిరాఫీ చాలా అయితే చాలా బాగున్నాయండి. ఇవి చాలా తక్కువ ప్రైజేనండి. ఒక్కటి వచ్చేసి మనకి వన్ ట్వంటీ అలా పడుతున్నాయి అన్నమాట. చూడండి ఉడత ఎంత బాగుందో కదా, స్క్వేరల్. కానీ అన్ని యానిమల్స్ అయితే ఇందులో ఉన్నాయండి. ఎంత బాగున్నాయో, నాకు చాలా అయితే చాలా బాగా నచ్చేసాయి ఇవి. చూడండి ర్యాబిట్, టెడ్డీ బియర్ ఎంత బాగున్నాయో అండి. నాకు చాలా బాగా నచ్చాయి ఇవి. ఇందులో అయితే మనం మొక్కలు అయితే పెట్టుకోవచ్చు అండి. ఇండోర్ ప్లాంట్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఈ పాట్స్ వచ్చి ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ అయితే పడుతుంది. మనం ఇవి గిఫ్ట్గా కూడా ఇచ్చుకోవచ్చు అనమాట. కానీ చాలా తక్కువ ప్రైస్ అండి. ఈ హంసలు వచ్చేసి వన్ సెవెంటీ అలా పడుతున్నాయి మనకి. ఇవి ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇవి వన్ సిక్స్టీ అలా అయితే పడుతున్నాయి.
చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి, చాలా తక్కువ ఉన్నాయి ప్రైస్ అయితే. బయట కన్నా మనం ఇలా హోల్సేల్లో తీసుకుంటే చాలా తక్కువ పడుతుందండి. మ్యాక్సిమం మనం థౌజండ్ రూపీస్ అయితే బిల్ చేయాలండి, ఎక్కువ కాదండి, మ్యాక్సిమం థౌజండ్ రూపీసే, ఇంకా టెన్ థౌజండ్ కూడా కాదు, ఓన్లీ థౌజండ్ రూపీస్ చేయమన్నారు. థౌజండ్ రూపీస్ చేస్తే చాలండి. మనం ఒక సిక్స్ ఫైవ్ ఐటమ్స్ తీసుకుంటే చాలండి, అక్కడ థౌజండ్ రూపీస్ అయిపోతుంది మనకి. కానీ మనం ఇన్ని ఐటమ్స్ ఒకటి రెండు ఐటమ్స్ మనం కొనకుండా అయితే బయటికి వెళ్ళలేము, చాలా ఐటమ్స్ తీసుకుంటాం మనము. చూడండి ఎంత బాగున్నాయి కదా, వీటిని చూస్తుంటే అయితే నాకు చాలా బాగా నచ్చేసాయి. ఇంకా మన టెర్రస్ గార్డెన్లో కూడా డెకరేట్ అయితే చాలా బాగుంటుంది. వీళ్ళు ఆల్రెడీ పెట్టుకున్నారు చూడండి ప్లాంట్స్ ఎలా పెట్టారు చూడండి, గోడల పైన అన్నీ ఇలా పెట్టేశారనమాట. చూడండి ఇవి elephants, owls, different different shapes ఉన్నాయండి. ఒక షేప్ అంటూ లేదండి, ఆల్మోస్ట్ అన్ని షేప్లో ఉన్నాయి అన్నమాట ఇవంటివి. ఇవి సెరమిక్ ఐటమ్స్లో ఉన్నాయి, మనం మట్టితో చేసినవి ఉన్నాయి, సిమెంట్తో చేసినవి కూడా ఉన్నాయన్నమాట. చాలా రకాలు కూడా ఉన్నాయి. అది చూడండి డాగ్ కూడా ఉంది. ఇది చూడండి షూస్ చూడండి, different white colour, brown colour షూలో కూడా మనం ఇట్లా మొక్కలు అయితే పెట్టుకోవచ్చు అన్నమాట. ఇందులో మనం మొక్కలు పెట్టి కూడా మనం బర్త్డే గిఫ్ట్స్కి కూడా ఇలా ఇచ్చుకోవచ్చు, బాగుంటుంది. ఇవే ఇక్కడ నుంచే అండి అన్ని షాప్లోకి అయితే డెలివరీ చేస్తారు వీళ్ళు ఇక్కడ నుంచే. మనం ఇంకా బయటికి వెళ్ళాల్సిన పని లేదు. మీకు దగ్గరలో ఉంటే అయితే ఇక్కడికైతే వచ్చి విజిట్ చేయండి, చూసుకోండి. మీకు కూడా ఏవి కావాలో అనేది తీసుకోవచ్చు అనమాట. చాలా అయితే చాలా బాగున్నాయి చూడండి. పప్పి కూడా ఎంత బాగుందో ఇక్కడ. ఇవి పాట్స్ సెటప్ త్రీలా కూడా ఉన్నాయి, సింగిల్గా కూడా ఉన్నాయి. సెటప్ త్రీ అయితే మనకు సె సెవెన్ హండ్రెడ్ అలా పడుతుందన్నమాట. అంటే big size, medium size, small size అలా కూడా ఉంటుందన్నమాట. దీపావళి టైంలో అయితే ఇంకా చాలా బాగుంటాయండి. చాలా వెరైటీస్ దీపాలు వస్తాయి. బొమ్మల కొలువు పెట్టుకుంటారు కదా, అప్పుడు కూడా చాలా బొమ్మలు అయితే ఉంటాయి అన్నమాట. సీజన్ని బట్టి ఆ సీజన్కి బట్టి ఆ బొమ్మలు అయితే ఉంటాయండి. ఈ యొక్క ఎద్దు వచ్చేసి నాకు ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడింది అనమాట. చిన్న ఎద్దు వచ్చి ఫిఫ్టీ రూపీస్ పడింది. సింగిల్ పీస్ వచ్చి ఫిఫ్టీ రూపీసే అండి, చాలా తక్కువ ఉంది. అదే మనం బయట తీసుకుంటే సెవెంటీ, ఎయిటీ, హండ్రెడ్ రూపీస్ కూడా చెప్తారు. మన పేరు వచ్చి హండ్రెడ్ రూపీస్ ఇచ్చేస్తున్నారు. చాలా తక్కువగా ఉన్నాయి కదండి, ప్రైస్ చాలా తక్కువగా ఉన్నాయి ఇక్కడైతే.
ఇవన్నీ చాలా పెద్ద పెద్ద ప్లాంట్స్కి పెట్టుకోవడానికి అన్నమాట. ఫ్లవర్ వాజులు కూడా ఉన్నాయి చూడండి. ఇవి తులసి కోట స్మాల్ సైజు, బిగ్ సైజు అలాంటివి కూడా ఉన్నాయి. ఇంకా ఇక్కడ నేను లోపలికి వెళ్ళండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో కూడా ఇవన్నీ సిరమిక్ అయితే ఇవన్నీ చూడండి. ఇంకా మనం సిమెంట్తో చేసినవి, అవి మట్టితో చేసినవి ఇక్కడ చాలా అయితే ఉన్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఎలిఫెంట్వి స్టాండ్ కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అయితే ఉన్నాయి. మనం గార్డెన్లో అయితే ఇవి డెకరేషన్కి అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు లాన్లో కూడా చాలామంది డెకరేషన్స్కి బొమ్మలు అలాంటివన్నీ పెడుతూ ఉన్నారు కదా, ఇక్కడ నుంచి అయితే ఈజీగా తీసుకెళ్ళొచ్చండి మనము. ఇందులో plain colours, multi colours, single colours చాలా కలర్స్లో కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క పీస్ కూడా. శివలింగం అయితే చాలా వెయిట్ ఉందండి, కానీ చాలా బాగుంది. ఇది విజిట్ చేయడానికి అయితే నాకు టూ అవర్స్ పట్టిందండి. ఎందుకంటే వీడియో తీసి మీ అందరికీ పెట్టాలి అనేసి నేను చాలా వరకు అయితే ట్రై చేశానండి. చాలా వరకు వీడియో మొత్తం తీసానండి, టూ అవర్స్ పట్టింది. కానీ చాలా బాగున్నాయండి. నియరెస్ట్ ఎవరైనా నాచారం దగ్గర ఉన్న వాళ్ళైతే ఒక్కసారి విజిట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ ఫోన్ నెంబర్ ఇందాక స్క్రీన్ పైన ఇచ్చాను కదా, చూడండి ఫ్రెండ్స్. వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను ఇలాంటి మరీ మరీ కొత్త కొత్త వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. ఇవేమో మనము ఫ్లవర్స్ పెట్టుకోవడానికి ఫ్లవర్ వాజ్ లాగా యూజ్ అవుతుంది. యూజ్ అవ్వడం ఏంటి, అది ఫ్లవర్ వాజే అనమాట. చూడండి, కృష్ణుడు, లాయన్స్, పెద్ద పెద్ద లాయన్స్, ఫ్లవర్ వాజ్, ఇవన్నీ ల్యాంప్స్ అన్నమాట. ల్యాంప్స్ లాగా కూడా చేశారు. ఇక్కడ గణేషులు అయితే చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. తబలా కొట్టడము, పియానో వాయించడము, ఫ్లూట్ ఊదడము, అందులో కలర్స్లో ఉన్నాయి. ఇట్లా ప్లెయిన్గా కూడా ఉన్నాయన్నమాట. చాలా అయితే బాగున్నాయి ఇవి. ఇక్కడైతే సైనికులు ఉన్నారండి, సైనికులు ఇద్దరు ఉన్నారు.
ఇంకా ఇవే కాకుండా ఇంకా కుకింగ్ ఐటమ్స్ కూడా ఉన్నాయండి. మనం డైరెక్ట్ స్టవ్ పైన పెట్టి వండుకోవచ్చు అనమాట. అవి కూడా మట్టితో చేసినవి అనమాట. ఇప్పుడు సమ్మర్ కదండి, అది ఆఫర్లో కూడా ఉన్నాయన్నమాట. జనవరి టు ఫి మే వరకే ఉన్నాయన్నమాట అవి. అంటే సీజన్ని బట్టి వాళ్ళు పెడుతూ ఉంటారు కొన్ని. ఈ సీజన్కి ఈ బొమ్మలు అమ్మాలి, ఈ సీజన్కి ఈ బొమ్మలు సేల్ చేయాలని చెప్పేసి వాళ్ళకు ఉందన్నమాట. ఆ సేల్స్ అయితే పెడుతూ ఉన్నారు వీళ్ళు. ఇవి ఫౌంటైన్స్ చూడండి ఎంత బాగున్నాయో. కానీ బుద్ధుడి విగ్రహాలు అయితే చాలా బాగున్నాయండి. ఇవైతే మనము గార్డెన్లో అయితే పెట్టుకోవచ్చు. ఇవైతే మ్యాక్సిమం సెవెన్ ఎయిట్ హండ్రెడ్ అంతే కాస్ట్ ఉంటుందండి. ఎక్కువ కాస్ట్ అయితే ఏం లేదు. Seven hundred, eight hundred, nine hundred, thousand. ఇంకా సెరమిక్ అయితే కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయండి. ఇవైతే మేబీ ఫిఫ్టీన్ లోపే ఉన్నాయండి చాలా వరకు అయితే ఇవన్నీ. ఇది చాలా బాగుందండి. ఇట్లా హ్యాండ్లో అయితే బుద్ధుడి విగ్రహం అయితే చాలా బాగుంది. ఫేస్ చాలా అయితే చాలా నచ్చేసింది నాకైతే. లోపలికి వెళ్ళగానే ఇదే చాలా బాగా నచ్చింది. చాలా మట్టుకైతే అందరూ దీపావళి టైంలో వెళ్ళండి. ఇంకా చాలా దీపాలు వెరైటీ దీపాలు ఉంటాయండి, హ్యాంగింగ్స్లో ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనము వినాయకుడిని పెట్టుకుంటాం కదండి, గణేషుడిని పండగ రోజు కూడా, అప్పుడు కూడా డిఫరెంట్ టైప్ ఆఫ్ గణేషులు కూడా ఉంటారనమాట ఇక్కడ. అప్పుడు కూడా వెరైటీ వెరైటీ అమ్ముతూ ఉండి ఇక్కడ. ఇక్కడైతే ఈ బుద్ధుడు అయితే చాలా బాగున్నారండి. చుట్టూ ఇట్లా చెట్టు కింద కూర్చున్నట్టు చాలా బాగున్నాయి. మధ్యలో హ్యాంగింగ్స్ వచ్చాయి, అదైతే చాలా బాగుంది. అది నైన్ హండ్రెడ్ పడింది అనమాట.
ఇవైతే హ్యాంగింగ్స్ అండి. ఇవి వచ్చి ఎయిటీ, వన్ ఫిఫ్టీ, హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. అంటే కొంచెం పెద్ద సైజు, స్మాల్ సైజు ఉన్నాయి. ఇది వచ్చి మనం కుండకు పెట్టుకుంటాం కండి, పాట్స్ కానీ కుండకు కానీ పెట్టుకోవచ్చు అనమాట. ఇవి స్టాండ్స్. ఇవన్నీ జాడీలు అండి, మనం పచ్చళ్ళు పెట్టుకుంటాం కదా ఆ జార్లు అనమాట. ఇందులో చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి, స్క్వేర్లో, రౌండ్లో చాలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కాఫీ మగ్స్, ఇవన్నీ కుకింగ్ ఐటమ్స్ అనమాట. ఇవి కొంచెం సపరేట్గా ఉంది కుకింగ్ ఐటమ్స్. ఇవి కూడా ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్ అయితే ఉంది. ఇదేమో చూడండి మూగుడు త్రీ సెట్ ఆఫ్ త్రీ అనమాట. స్మాల్, మీడియము, లార్జ్ అని త్రీ సైజెస్లో అయితే ఇలాంటి కడాయిలు అయితే ఉన్నాయి. ఇవంటే సాల్ట్ బాక్సెస్. ఏమో కొంచెం దయ్యం బొమ్మలా ఉన్నాయి. ఇది ఎయిటీ రూపీస్ అన్నారు. ఆ లోపల వేసి పైనుంచి ఇలా సాల్ట్ పడుతున్నట్టు. ఇందులో కూడా వేసుకోవచ్చు అంటే ఇది కూడా చాలా బాగుంది. కింది నుంచి సాల్ట్ వేసుకొని పైనుంచి ఇలా అయితే మనం స్ప్రింకిల్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఇంకా కిచెన్ ఐటమ్స్ అండి. ఇవన్నీ మనం పెరుగు వేసుకోవచ్చు, పాలు మనం కిచెన్లో పెట్టి ఏదైనా వండుకోవచ్చు అనమాట. చికెన్ బిర్యానీలు, చికెన్ కర్రీస్ ఇందులో అయితే చేసుకుంటారు కదా. ఇప్పుడు కొత్తగా చాలా వరకు అయితే మట్టిలో చేసుకుంటున్నారు కదా, ఇక్కడైతే మనం తీసుకోవచ్చండి. ఇవి కూడా చాలా తక్కువ రేట్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇది సమ్మర్ కదండి, ఇలా అయితే డెమో పెట్టారు. ఇందులో ఇడ్లీ పాత్ర కూడా ఉందండి, ఇడ్లీ కూడా చేసుకోవచ్చు మనము. చూడండి బాటిల్స్, ప్లేట్స్ ఇవన్నీ మట్టితో చేసినవండి. చూడండి ఇవన్నీ కప్స్ అన్నమాట. గ్లాస్, కప్స్, సూప్ బౌల్, మొత్తం ఒక లంచ్ సెట్ అన్నమాట ఇది. ఇవే అండి డిషెస్ చూడండి. బాటిల్ చూడండి, ఇప్పుడు వాటర్ సమ్మర్ కదండి, వాటర్ కూల్గా అవ్వడానికి బాటిల్స్ కూడా షేప్లో ఉన్నాయి, రౌండ్, ఓవెల్, చాలా బాగున్నాయి ఇవి కూడా. నాకైతే చాలా బాగా నచ్చేసాయండి. అసలుకి ఏం తీసుకోవాలో కూడా అర్థం అవ్వట్లే. అన్నీ తీసుకోవాలనిపిస్తుంది కదా, అన్నీ తీసుకోలేం కదండి మనము. కానీ చాలా వరకు అయితే నేను కొన్ని తీసుకున్నానండి. అవైతే నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఏం తీసుకున్నాను ఏం పెట్టాను అనేసి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది సాల్ట్ వేసుకోవచ్చు, చట్నీస్ కూడా వేసుకోవచ్చు.
వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి ఇంకా నేను ఆ పార్ట్ కూడా ఇందులో పెట్టలేదన్నమాట. మొత్తానికైతే వీడియో మొత్తం ఈ షాప్ మొత్తం అయితే నేను కవర్ చేశానండి. ఇక్కడ వచ్చేసి ఇది ఒక ప్లేట్లోనే బౌల్స్ అయితే ఉన్నాయండి, టూ అవి ఫిక్స్ అయ్యే ఉన్నాయన్నమాట. కర్రీ బౌల్ లాగా అయితే టూ ఉన్నాయి. చాలా బాగుంది కదా కలర్. ఇవేమో మనము ధూప్ స్టిక్స్ పెడతాం కదా, అవి ఆ స్టాండ్స్ అన్నమాట. ఇవి కూడా వచ్చి టూ హండ్రెడ్ అలా ఉన్నాయి. ఇవి సూప్ బౌల్స్, కెటిల్స్. ఇది కూడా డిష్ అండి. ఇందులో మనం రైస్ కూడా వండుకోవచ్చు, కర్రీస్ చేసుకోవచ్చు. కానీ చాలా బాగున్నాయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవే అండి సమ్మర్లో పెట్టిన, ఇప్పుడు పెట్టిన ఆఫర్లో అయితే ఇవే ఉన్నాయండి. జనవరి టు మే వరకు అని పెట్టారు ఇవే. మొత్తానికైతే వీడియో అన్నీ చూపించానండి మీకు. మీకు డౌట్ ఉంటే వాళ్ళకి కాల్ చేయండి, వాళ్ళ అడ్రస్ చెప్తారు. విజిట్ చేయండి ఫ్రెండ్స్, దగ్గరలో ఉంటే, నీరెస్ట్గా ఉంటే. ఇవైతే పెన్నమ్స్ కూడా ఉన్నాయండి. ఇవి మట్టితో చేసినవే. ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకి కుండలు కూడా ఉన్నాయి, దానికి గ్లాస్ కూడా వచ్చిందనమాట. ఇవేమో పాట్స్, అందులో మనం మొక్కలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. ఇవైతే చిన్న చిన్న కుండలు, దానిపైన నిడ్డు కూడా వచ్చింది, మూత పెట్టుకోవడానికి లిడ్ వచ్చింది. ఇవేమో కొంచెం కలర్స్లో ఉన్నాయండి పాట్స్, చాలా బాగున్నాయి ఇవి కూడా. ఇప్పుడు చూసిన నెక్స్ట్ మంత్ కూడా ఉండకపోవచ్చు అండి, అలా ఉండిపోతాయి. ఎందుకంటే అన్ని షాప్స్కి వీళ్ళు పంపించాలి కదా, అందుకనేసి. ఇప్పుడు ఉన్న రేటు నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ మంత్ కూడా ఉండవన్నమాట. ఇది చూడండి బాగుంది, బకెట్కి హ్యాండిల్ వచ్చి అది కూడా మట్టితో చేసింది, చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి స్టవ్ అండి, దీనిపైన కూడా మనం అవి మట్టివి పెట్టుకొని వంట కూడా చేసుకోవచ్చు. అవేమో కెటీలు, మట్టితో చేసిన కెటీలు. ఇంతే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye friends.